హిందూ పురాణాల్లో అత్యంత శక్తివంతమైన పక్షి, విష్ణుమూర్తి వాహనం గరుడు. కాని ఆయన పుట్టుక వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసా? గరుడుడి తండ్రి కశ్యప మహర్షి. ఆయనకు రెండు భార్యలు, వినత, కద్రువు. ఒకరు పక్షుల తల్లి, మరొకరు నాగుల తల్లి. ఒకసారి వినత కద్రువుతో పందెం వేసింది. దానిలో ఓడిపోయి ఆమె బానిసగా మారింది. ఆ అవమానాన్ని తొలగించడానికి వినత తన కుమారుడు గరుడుని ప్రార్థించింది. తల్లి విముక్తి కోసం గరుడు నాగులకు వాగ్దానం చేశాడు, అమృతాన్ని స్వర్గం నుంచి తీసుకువస్తానని. అందుకోసం గరుడు దేవతలతో యుద్ధం చేశాడు. గరుడుడి శౌర్యం చూసి దేవతలు ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో విష్ణుమూర్తి ప్రత్యక్షమై గరుడుడికి తన వాహన స్థానాన్ని ఇచ్చాడు. గరుడు అమృతాన్ని నాగులకు ఇచ్చినా ఇంద్రుడు దానిని తిరిగి తీసుకున్నాడు. కాని నాగులు లాలచం వలన దాన్ని నాకి వారి నాలుకలు చీలిపోయాయి. ఆ రోజు నుంచి గరుడు శక్తి, భక్తి, త్యాగానికి ప్రతీకగా నిలిచాడు. ఆయన పేరు వినగానే నాగులు భయపడతారు. గరుడు కేవలం విష్ణుమూర్తి వాహనం కాదు, ఆయన ధర్మానికి రక్షకుడు, తల్లి పట్ల భక్తికి, ధైర్యానికి చిహ్నం. మరిన్ని వీడియోలు కోసం మన ఛానల్ Telugu soulని సబ్స్క్రైబ్ చేసుకోండి.